మా బాబు సంవత్సరం పిల్లోడు శనివారం ఆ రోజు వాడికి స్టార్ట్ అయింది. ఒక 20-30 విరోచనాలు, ఒక 50 దాకా వాంతులు అయిపోయి కళ్ళు తేలబడిపోయి చనిపోయినాడు. నీ చిత్తమైతే మేము ముగ్గురు ప్రార్థన చేసి ఆమె నీలో నా బిడ్డ బ్రతికితే నేను సేవకిస్తానని ప్రభు దగ్గర తీర్మానం చేసుకుని ప్రార్థన చేయడం జరిగింది. మేము నలుగురం ప్రార్థన చేసి ఆమెను అనేసరికి చనిపోయిన నా కుమారు. ప్రభునందు ప్రియులారా, ప్రభునామలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. నేను బహుభయంకరమైనటువంటి మా ఆచారాలు, మా కుల వృత్తి, మా విద్య ఇవి మాకు నేర్పిస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే మమ్మల్ని చదివించేవాళ్ళు కాదు, చదువు మాకు అచ్చుబాటు లేదని నోటి విద్య మాకు నేర్పిస్తూ ఉండేవాళ్ళు. అవేంటంటే మనుషుల్ని మోసం చేయడం, జాతకాలు చూడడం, చేతులు చూడడం, ఉన్నవి లేనివి లేనివి ఉన్నట్లుగా వాళ్ళకి కల్పించి చెప్పడం, భయభ్రాంతులకి గురి చేయడం, మీలో అది ఉంది ఇది ఉందని చెప్పడం, వాళ్ళు భయాందోళనకు గురైపోయి మరి అది ఎలా పోతుందని చెప్పి వాళ్ళు అడిగేటట్లుగా మేము వాళ్ళని ప్రేరేపించేవాళ్ళం. అలాగ ప్రేరేపించడాన్ని బట్టి వాళ్ళు మాకు పూర్తిగా లోనయ్యేవాళ్ళు. వాళ్ళు ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే, నామకార్థపు సావుకులైనా సరే, విశ్వాసులైనా సరే, మా మాటలకి వాళ్ళు విని నమ్మి నిజమే మా ఇంట్లో అది ఉంది, మేము ఒకటి చెప్తే వాళ్ళు 2-3 చెప్పేస్తారనమాట. ఆ తర్వాత అది బాగు చేయాలంటే ఎలా, మేము బాగుపడాలంటే ఏం చేయాలి అని వాళ్ళు అడిగినప్పుడు మేము కొంత ఇలాగ అలా తీసివేసుకోవాలి, బాగు చేయించుకోవాలి, పలిమేరు అవతలకి వెళ్ళాలి, 3 రోడ్ల దగ్గరికి మిడ్ నైట్ వెళ్ళాలి, ఆదివారం అమావాస్య రోజు వెళ్ళాలి అని అది తీసేసుకునే విధానం కూడా మేము ఇంకా భయాందోళనకు గురి చేసేటట్లుగా చెప్పేవాళ్ళం. అప్పుడు వాళ్ళు ఇదంతా మా వల్ల కాదు, మీరే తీసేయండి, అదంతా మీరే బాగు చేయండి అని వాళ్ళు అనేటట్లుగా మేము చేసేవాళ్ళం. వాళ్ళు అలా మూడో భార్య సంతానం, నేను 15 మంది సంతానంలో మేము 7 ఉన్నాం. మా అందరికంటే ముందు పుట్టినటువంటి మా అన్నయ్య 18 సంవత్సరాల వయసులో ఫిట్స్లు వచ్చి దేవుని ఆ దినాల్లో దేవుని నమ్ముకున్నా కానీ ఆయన బ్రతకలేదు, చనిపోయాడని మా నాన్నగారు మాకు చెప్తూ ఉండేవాళ్ళు. అలా చెప్తూ ఉన్నప్పుడు నాకు మా అన్నయ్య తర్వాత ఇంకొక అన్నయ్య పుట్టాడట. ఆయన పేరు ఏసురాజు అని మా అమ్మ ఏసురాజు అని పేరు పెట్టుకుంది దేవుని మీద ఉన్నటువంటి ప్రేమతో. ఆయన కూడా చనిపోయాడట. అప్పుడు మా నాన్న మా యేసుప్రభు మనకు అచ్చుబాటు రాలేదని నా పేరు మా తాతగారి పేరు పెట్టారట. అప్పుడు నేను బ్రతికున్నానని వాళ్ళ నమ్మకం. అది నాకు చెప్తూ ఉండేవాళ్ళు. నేను కూడా అదే నమ్ముతూ ఉండేవాడిని. మరి నాకు కూడా 18 సంవత్సరాల వయసులో ఫిట్స్లు వచ్చినాయి, స్టార్ట్ అయినాయి. వెనకాల ఒక మనిషి లేకుండా నన్ను ఎక్కడికి పంపించేవాళ్ళు కాదు. బయటకు వెళ్ళాలంటే ఎప్పుడు ఒక మనిషి కాపలా ఉండేవాళ్ళు. ఎవరో చూసి పెళ్లి చేసుకుంటే ఫిట్స్లు తగ్గుతాయని చెప్తే మా అమ్మ వాళ్ళు మా నాన్నగారు వాళ్ళు పెళ్లి చేస్తామన్నప్పుడు నేనేం ఆలోచించానంటే, పెళ్లి చేసుకుని ఒకరిద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఈ ఫిట్స్లతో అర్ధంతరంగా నేను చనిపోతే ఆ పిల్లలు భార్య దిక్కులు వాళ్ళు అయిపోతారని పెళ్లి చేసుకోవడానికి కూడా నేను ఇష్టపడలేదు. నేను ఒక ఆమెను ఇష్టపడ్డాను. ఆమె తండ్రి ఏమన్నాడంటే, నీకు మందేసన్నా చంపేస్తాను కానీ వాడికి ఇచ్చి మాత్రం నేను పెళ్లి చేయను, ఎందుకంటే ఒకరిద్దరు పుట్టిన తర్వాత వాడు చనిపోతాడు అర్ధంతరంగా, నువ్వు దిక్కులేని దాని అవుతావు అని చెప్పి ఆమెని బెదిరించడం జరిగింది. ఆ మాట నన్ను ఇంకా గాయపరిచింది. నిజమే కదా, ఆయన అన్న మాటలో కూడా అర్థం ఉంది. ఇక నాకు మరణమే శరణ్యము, నేను చనిపోవాలి, కానీ ఎలా చనిపోవాలి, చావు కోసం నేను ఎదుగుతూ ఉండేవాడిని. ఎవరో ఒకరు నన్ను నువ్వు చనిపో నువ్వు చనిపో అని నన్ను ప్రేరేపిస్తున్నట్లుగా ఉండేది, కానీ నాకు అది అర్థమయ్యేది కాదు. కానీ చనిపోవాలి, ఎలా చనిపోవాలి, ఏదో ఒక పాయిజను. అప్పట్లో నాకు 18 సంవత్సరాల వయసులో కొంగల మందు అని ఒకటి ఉండేది. అది తెచ్చుకుని దాంతో నేను చనిపోదాం అనుకున్నాను. కానీ మా నాన్నగారు ఏం చెప్పేవాళ్ళంటే, అన్ని కోరికలు తీరి చనిపోతే స్వర్గానికి వెళ్తారు, లేకపోతే నరకానికి వెళ్తారు, కోరికలన్నీ తీరిన తర్వాత చనిపోవాలని చెప్పే మాట అది కూడా నా మైండ్లో ఫీడ్ అయింది. ఆ తర్వాత నాకు అప్పటికి ఏం బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, కానీ అన్ని కోరికలు తీరాలంటే అని చెప్పి నేను సిగరెట్లు ఏముంది, తాగుళ్ళు ఏముంది, మందులు ఏముంది, గంజాయిలు ఏముంది, బ్రాంది, కిళ్ళి, ఖైని, వీటన్నిటిలో కూడా వీటిలో ఏముందని చెప్పి టేస్ట్ చేయడం నేను ప్రారంభించాను కోరికలు తీర్చుకోవడానికి. కానీ దేనికి నేను బానిసని కాకుండా దేవుడే నాకు సహాయం చేశాడమని నేను భావిస్తున్నాను. ఒకసారి టచ్ చేసి వదిలేసేవాడిని. అలాగా అన్ని పాపములు, ఒక పురుషుడు చేయగలిగినటువంటి ప్రతి పాపము నేను టచ్ చేశాను, నేను రుచి చూశాను, నేను చేశాను, నేను అనుభవించాను. ఆ తర్వాత మా కులదైవము, మా కులదేవత పండుగ శ్రావణ మాసంలో వస్తుంది. అందరూ ఎంతో ఎంజాయ్ చేస్తారు. ఆ కులదైవం పండుగ చేసుకున్న తర్వాత చనిపోవాలని నిర్ణయించుకొని ఆ పాయిజన్ తెచ్చుకుని పెట్టెలో పెట్టుకుని, నేను ఎంత తాగినా కానీ నాకు మత్తు ఎక్కేది కాదు. గోల్డెన్ జరదా, బాబుల్ జరదా అని ఆ కిళ్ళీలు మా వదిగా ఒక ఆమెను బట్టి నాకు పరిచయం అయింది ఆ కిళ్ళి కూడా. అది కూడా దాంట్లో ఏముందని చూశాను. ఆ తర్వాత నాకు కళ్ళు తెరిస్తేనేమో భూమి గిర్రం తిరుగుతూ ఉండేది. ఆ కిళ్ళి వేసుకున్న తర్వాత కళ్ళు మూసుకుంటేనేమో డిమ్ముగా ఉండేది. ఇక ఇంటికి వచ్చేసి ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి ఇంటికి వచ్చి మంచం మీద బొక్కబార్లు పడుకున్నప్పుడు నాకు పెద్ద వాంతి అవ్వడం జరిగింది. ఆ వాంతిలో స్పృహ లేదు. మా అమ్మ మా నాన్న దగ్గరకు వచ్చి, ఎందుకు నాన్న నువ్వు ఇలా చేస్తున్నావు, ఎప్పుడు నీకు ఇలాంటి అలవాటు లేదు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి మా అమ్మ మా నాన్న నిట్టూరు పీడుస్తూ ఉన్నారు, కన్నీరు గారుస్తూ ఉన్నారు. అమ్మ నీకు ముగ్గురు కొడుకులు కాదు ఇద్దరే కొడుకులు అని అన్నానట నేను. నాకైతే నిజంగా గుర్తులేదు. ఎందుకో నాన్న నాకు ముగ్గురు కొడుకులు అంటే నీ చిన్న కొడుకు చనిపోతున్నాడు అని నేనే చెప్పానట. ఎలా చనిపోతున్నాడంటే పాయిజన్ తెచ్చుకొని బాక్స్లో పెట్టుకున్నాడని కూడా నేనే చెప్పానట. వాళ్ళు వెళ్ళి అది చూసేసరికి ఆ పాయిజన్ అక్కడ కనపడింది, వాళ్ళు తీసుకెళ్ళి పారేశారు. నాకు తెల్లవారిన తర్వాత మెలకు వచ్చి ఏంటి ఇంకా నేను చనిపోలేదనుకుని బాక్స్లోకి వెళ్ళి పెట్టిలోకి వెళ్ళి మందు చూస్తే అది మందు లేదు. ఎవరు తీశారు, ఎవరు పట్టుకున్నారు, నా పెట్టి నాకు పర్మిషన్ లేకుండా ఎవరు పట్టుకున్నారని భయంకరమైనటువంటి బండ బూతులు తిట్టేవాడిని. నాకు మామూలు మాటలు వచ్చేవి కావు. 10 నిమిషాల సంభాషణలో 8 మాటలు బూతులే ఇంక్లూడ్ అవుతాయి. ఆ సంభాషణ అలా ఉంటుంది మా సంభాషణ. అలాగ తిడుతూ ఉండగా నన్ను తిరిగి ఒక్క మాట కూడా అనకుండా మా అమ్మ ఏడుస్తూ ఉండేది. నానా నీకు ఏది కావాలంటే అది ఇస్తానన్నాం, పెళ్లి చేస్తానన్నాం, ఎందుకు నువ్వు ఇలాగ అవుతున్నావు? నా ఉద్దేశం ఏంటి, నేను చనిపోయిన తర్వాత మా అమ్మ మా నాన్న నా స్నేహితులు నా ప్రియులు ఎవరు కూడా నా గురించి బెంగ పెట్టుకోకూడదు, ఏడవకూడదు, వీడు చచ్చిపోయినా బాగుండు అని అనుకోవాలని నేను భయంకరమైన బూతులు మాట్లాడుతూ ఉండేవాడిని. కానీ వాళ్ళు అలాగ అనేవాళ్ళు కాదు. తల్లిదండ్రులు తట్టుకునేవాళ్ళు, సహించేవాళ్ళు, వచ్చేవాళ్ళు. నాకే అసహ్యం వేసింది, ఛీ ఎందుకు నేను నా తల్లిదండ్రులు ఇంతగా దుఃఖపెడుతున్నాను, ఎందుకు ఇంత బాధ పెడుతున్నాను, ఎక్కడికైనా దూరంగా వెళ్ళి చనిపోతే ఎక్కడో బతికున్నాళ్లే పారిపోయి ఉన్నాళ్లే అనుకుంటారని చెప్పి నేను కొల్లేరు ఆ ప్రాంతానికి వెళ్ళి చనిపోవాలని నూజివీడు నుంచి జంక్షన్లో మా అక్క వాళ్ళు ఉంటారు, మా అక్క చివరిగా మా అక్క పిల్లల్ని చూద్దామని అనుకుని అక్క దగ్గరికి రావడం జరిగింది హనుమాన్ జంక్షన్లో. అప్పటికే మా అక్క యేసుప్రభుని నమ్ముకుని ఒక చర్చికి వెళ్తూ ఉంది. వెళ్తూ ఉండగా నన్ను చర్చికి రమ్మని అడగడానికి ఎంతో భయం వేసేది. ఎందుకంటే నాకు అసహ్యం యేసుప్రభు అన్న, దేవుని నమ్ముకున్న వాళ్ళన్నా, ఎవరైనా దేవుని నమ్ముకున్న వాళ్ళంటే వాళ్ళ మీద నేను చూడకుండానే చూసినట్టుగా నిందలు వేసి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు, బైబిల్ పట్టుకున్న వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు తక్కువ కులస్తులు అని భయంకరమైన ప్రచారం చేస్తూ ఉండేవాడిని. కానీ ఎవరైనా ఎస్సీలు క్రిస్టియన్స్ ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఇంటి ముందుకు వస్తే పసుపు నీళ్ళు చల్లుకుంటే అది శుద్ధి అయిపోద్దని చెప్పి మా నాన్నగారు చెప్తూ ఉండేవాళ్ళు. కాబట్టి నాకు అసహ్యంగా ఉండేది.
అలాంటిది నన్ను చర్చికి రమ్మని అడగడానికి మా అక్క మరి ఎంత ప్రార్థన చేస్తుందో నాకు తెలియదు. ఆ నైట్ అంతా ప్రార్థన చేసి మా తమ్ముడిని పట్టుకో ప్రభువా అని ప్రార్థన చేస్తూ ఉంటే, దేవుడు ఏంటి నన్ను పట్టుకోవడం ఏంటి, నేనెందుకు పట్టుకొని ఇస్తాను అని నేను మనసులో అనుకునేవాడిని. కానీ మార్నింగ్ తమ్ముడు ఒక్కసారి చర్చికి వస్తావా అని మా అక్క నన్ను అడగడం జరిగింది. సరే కాదనలేక నేను అక్కతో అన్నాను, ఎందుకు అస్తమానం చర్చికి వెళ్తూ ఉంటావు, యేసుప్రభు గురించి నేను చెప్పనా, ఆయన దిక్కులేని చావు చచ్చాడు, దిక్కులేని పుట్టుక పుట్టాడు, ఆయన పుట్టుకలోనూ ఎవరు సహాయం చేసిన వాళ్ళు లేరు, ఆయన చచ్చినప్పుడు చనిపోయినప్పుడు కూడా ఎవరు సహాయం చేసిన వాళ్ళు లేరు, ఆయనకే దిక్కు లేదు, నీకు సహాయం చేస్తాడని చర్చికి వెళ్తున్నావా అని నేను ఘోరంగా మాట్లాడడం జరిగింది. అప్పుడు మా అక్క కూడా ఏమనుకుంటే, సరే నాన్న ఒకసారి చర్చికి రమ్మనంటే the Laymen's Evangelical Fellowship Hanuman జంక్షన్లో డి పాల్ గారు అక్కడ సేవ చేస్తున్నారు. అక్కడికి మొట్టమొదటిగా చర్చికి వెళ్ళడం జరిగింది. సరే యేసుప్రభు గురించో మరియమ్మ గురించో చెప్తారని నేను వెళ్ళాను. కానీ ఆయన నేను జాతకాలు చూసేవాడిని అనుకుంటే నా జాతకం అంతా చెప్తూ ఉన్నాడు. వాక్యం చెప్పేటప్పుడు ఆయన ఏం చెప్తున్నాడంటే, సహోదరుడా నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళావు, ఏం చేయాలనుకుంటే అది చేసావు, ఏ పెద్ద తిరుపతి వెళ్ళాలనుకుంటే పెద్ద తిరుపతి వెళ్తావు, చిన్న తిరుపతి వెళ్ళాలనుకుంటే చిన్న తిరుపతి వెళ్తావు, ఏ డ్రెస్ కుట్టించుకోవాలనుకుంటే ఆ డ్రెస్ కుట్టించుకుంటావు. యేసుప్రభు దగ్గరికి రావడం చేతగాక దిక్కు లేక కుక్క చావు చావాలనుకుంటున్నావు అని అడుగుతున్నాడు ఆయన వాక్యం మధ్యలో. నా ఛాయ మొహం చూస్తూ ఎక్కడో ఉన్నాను జనాల్లో, నాతోనే నా బ్రతుకంతా చనిపోవాలనుకుంది నేనే, నిజంగా యేసుప్రభు నన్ను ఏం చేయలేదు, యేసుప్రభు దగ్గరికి రావడం నాకు ఎందుకు చేత కాదు, ఎక్కడికైనా వెళ్ళాను కానీ నేను ఎందుకు యేసుప్రభు దగ్గర రాలేదు, ఆయన నన్ను ఏం చేశాడు, ఆయన నన్ను ఏమన్నాడు అనేటువంటి ఒక ప్రశ్న నన్ను వేధిస్తూ ఉంది. నా సంగతి అంతా అసలు ఈయనకి ఎలా తెలుసు? నా స్నేహితుడికి కూడా తెలియదు, నా అక్కకు తెలియదు, ఎవరికీ తెలియదు. నేను చనిపోవాలనుకునేటువంటి కోరిక ఎవ్వరికీ తెలియదు, ఎవరికీ చెప్పలేదు కూడా. కానీ ఆయన చెప్తున్నారు. అప్పుడు యేసుప్రభు నిజంగా ఉన్నాడా, దేవుడు ఈయన ద్వారా మాట్లాడుతున్నాడా అనుకున్నాను. కానీ నాకు అంత కన్ఫర్మ్ లేదు. చర్చి అయ్యి అవ్వకముందే ఇంటికి వచ్చేసాను. మా అక్కను కూడా విడిచిపెట్టేసి నేను వెంటనే ఇంటికి వచ్చేసాను. ఆ తర్వాత ఏమైందంటే, పొంగులు పోస్తాం అంటారు కదా, అమ్మవారు తల్లి పోసింది పొంగు పోసింది అన్నట్లాగా మేమున్న ఏరియాలో అందరికీ పొంగులు పోస్తుంది. అప్పుడు కొన్ని సిద్ధాంతాలు పాటిస్తారు. తాలింపు వేయకూడదు, తిరుమాత లేదు, మైలు తగలకూడదు, స్నానం చేయకూడదు అని అంటూ ఉండేవాళ్ళు. నాకు శుక్రవారం పొంగు పోసింది. ఆదివారం వచ్చేసరికి మా అక్క నాకు తలంటింది, తలకు పోసేసింది, ప్రార్థన చేసి నీళ్లు పోసింది ఆదివారం గుడికి రమ్మని. ఆ స్నానం చేసిన వెంటనే నా పొంగంతా దిగిపోయింది. ఒక్కొక్కరికి 16 రోజులు 15 రోజులు ఉంది. నాకు 3 రోజులకే పొంగు దిగిపోయింది. వాళ్ళకి ఇప్పటికీ మచ్చలు ఉన్నాయి, నా ముఖం మీద ఒక మచ్చ కూడా లేకుండా దేవుడే స్వస్థపరిచాడు. అప్పుడు దేవుడు నిజంగా యేసుప్రభు అనేటువంటి ఒక దేవుడు ఉన్నాడేమో అనుకున్నాను, కానీ ఉన్నాడని కన్ఫర్మ్ లేదు.
ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీక్ చర్చ్కి వెళ్ళాను నేను. వెళ్ళినప్పుడు అప్పుడేం చెప్తున్నాడంటే, సహోదరుడా, ఒకడు తిని పడేసిన జాంకాయ నువ్వు తినమంటే తింటావా? ఒకడు ఎంగిలి ఇస్తర్లో నువ్వు సగం తినేసిన ఇస్తర్లో అన్నం తినమంటే తింటావా? మరి పొరుగువాని భార్యని ఎలాగ ఆశిస్తావయ్యా అని అడుగుతున్నారు. అరే, ఈ నేనే కదా పొరుగువాని భార్యని ఆశించినటువంటి వాడిని కూడా నేనే, నా సంగతి ఈయనకి ఎలాగ తెలిసి? దావీదు పాపం గురించి వివరిస్తూ ఈ మాటలు వస్తూ ఉన్నాయి మధ్యలో. ఆ దావీదు పాపం గురించి నాకు తెలియదు, తర్వాత బైబిల్లో తెలిసింది. నన్ను గుచ్చినట్లుగా అవుతుంది. దేవుడు సేవకుల ద్వారాగా వాక్యం బాణం వలె నా గుండెకి గుణపంలా గుచ్చుకుంటూ ఉంటే నా హృదయం కదిలిపోతూ ఉంది. అసలు నాకు దుఃఖం రాదు, ఎవరైనా చనిపోయినా సరే దుఃఖం రాదు. అలాంటిది పశ్చాత్తాపం అంటే తెలియని నాకు నా మీద నాకు తెలియకుండా పశ్చాత్తాపం మొదలైంది. నాకు తెలియకుండా నేను ఏడుస్తూ ఉన్నాను. అయ్యో నేనే కదా నా పాపములన్నీ. ఒక పక్కన ఒక సహోదరుడు, తమ్ముడా ప్రభు నీతో మాట్లాడతాడు, నువ్వు ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేయి, దేవుడు నాతో మాట్లాడాడని చెప్పినారు. అయితే అప్పుడు కూడా నాకు అర్థం లేదు, దేవుడు ఏంటి మనిషితో మాట్లాడడం ఏంటి అనుకున్నాను. లేదు నాన్న, ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు, నువ్వు ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేయమన్నప్పుడు నూజివీళ్ళు సిలువు గట్టు అని ఉంది ఒకటి కొండంగుంట రోడ్లో. ఆ కొండ మీదకి ఎవరికి తెలియకుండా నేను యేసుప్రభు నమ్ముకున్నానంటే మా వాళ్ళందరూ కూడా చతుర్లాడి ఎగతాళాడి యేసుప్రభుని కూడా భయంకరంగా తిడతారు. కాబట్టి తెలియకుండా బైబిల్ కనపడకుండా రహస్యంగా ఆ కొండెక్కి ఆ చివరిన సిలువు దగ్గరుండి నేను ఎవరు కేకేసినా వినపడనంత దూరం వెళ్ళి, ప్రభువా నువ్వు మాట్లాడే దేవుడు అంట, నువ్వు నాతో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథము 59వ అధ్యాయం మొదటి వచనంలో, రక్షింప నేరకి ఉండినట్లు యెహోవా హస్తం కురచగాలేదు, విననేరకి ఉండినట్లు ఆయన హస్తం ఆయన చెవులు మందం కాలేదనేటువంటి ఆ వాక్యం ఆ సహోదరుడు నాకు చూపించి ఆ చర్చిలో చెప్పాడు. అది గుర్తుపెట్టుకుని అది చదివి, ప్రభువా నిజంగానే మరి నువ్వు వినగలిగినటువంటి దేవుడు కాబట్టి నువ్వు మాట్లాడే దేవుడు అంటే నాతో కూడా మాట్లాడు, నీకు నాకు అడ్డముగా ఉన్న తప్పిదములన్నీ నువ్వు నాకు చూపించినట్లయితే నేను ఒప్పుకుంటాను అని నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. నాకు ఎన్నడూ అంతకుముందు నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, నేనే అందరికంటే మంచివాణ్ణి అనుకున్నటువంటి నేను ఎప్పుడైతే నా తప్పిదములు నాకు చూపించమని నేను ప్రభువుని అడగడం ప్రారంభించానో, నా చిన్న వయసు నుంచి నేను చేసిన ప్రతి ఒక్క అవిధేయత నాకు చూపించడం దేవుడు ప్రారంభించాడు.
ఒకటి కాదు, రెండు కాదు, 100 కాదు, 200 కాదు, వేల సంఖ్యలో నేను చేసిన తప్పిదములన్నీ దేవుడు నాకు చూపించడం ప్రారంభమైంది. అప్పుడు నిజమే ప్రభువా, నేను ఎన్ని చేశాను, నన్ను క్షమించు, నన్ను క్షమించని ఒప్పుకుంటూ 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 ఏడుస్తూ ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేయడం ప్రారంభించాను. నాకు ఫిడ్సులు ఉన్నాయని ఎన్నడూ నేను దేవుణ్ణి అడగలేదు. నాకు ఫిడ్సులు స్వస్థపరచమని నేను ఎన్నడూ అడగలేదు. కానీ నా హృదయంలో ఉన్నటువంటి పాపములు ఒప్పుకోవడం ఎప్పుడైతే నేను ప్రారంభించానో, ఇప్పటికీ ఆ రోజు నుంచి మొదలుకొని ఈ రోజు వరకు ఎన్నడూ నాకు ఆ ఫిడ్సులు రాలేదు. దేవుడు ఎలాగ ఎప్పుడు స్వస్థపరిచాడో కూడా నాకు తెలియదు. నేను ఫిడ్సుల కోసం దేవుడు నమ్ముకోలేదు, కానీ దేవుడు మాట్లాడే దేవుడు ఆత్మస్వస్థత, శరీర స్వస్థత కాదు, ఆత్మస్వస్థత. దేవుడు క్షమిస్తే తిరిగి మళ్ళీ జ్ఞాపకం చేసుకోడు, దేవుడు క్షమించాలి అనేటువంటి మాటలు నన్ను పట్టుకుని నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. అలాగ నేను అన్నీ ఒప్పుకున్న తర్వాత కొన్ని నా ముందు నిలబడుతూ ఉన్నాయి. ఒక గార్డెన్ సిల్క్ చీర ఒకటి కనపడుతూ ఉంది. అది నేను దొంగతనం చేసి మా చెల్లికి నేను లంగా జాకెట్ కుట్టించాను. ఆ రాజమండ్రిలో ఆ కుట్టు దగ్గరికి వెళ్ళి నేను తిరిగి ఇచ్చేసి, నన్ను క్షమించండి, నేను పలానప్పుడు ఇలాగా చీర కూడా దొంగతనం చేశానని ఇచ్చినప్పుడు నీవు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడు అని చెప్పి ఆమె ఒప్పుకోవడం జరిగింది. మార్వాడీల దగ్గరికి వెళ్ళి నేను దొంగతనం చేసిన బట్టలు వెల తిరిగి ఇచ్చినప్పుడు ఆయన అన్నారు, నేను తీసుకోను, నువ్వు నా దేవునికి నీ దేవుడికి ఇచ్చేసి నేను నిన్ను క్షమించానని చెప్పడం జరిగింది. అలాగా నేను ఎవరి దగ్గరికైతే వెళ్ళి క్షమాపణ భయపడకుండా క్షమాపణ అడగడం ప్రారంభించానో వాళ్ళందరూ యేసుప్రభు నమ్ముకున్నారు. ఈరోజు నా తల్లిదండ్రులు అప్పుడు విగ్రహారధికులు. నా వివాహం కాకముందు నేను చేసిన ప్రతి తప్పిదము, నానా నన్ను ఎంతో మంచివాడు అనుకున్నారు, కానీ నా బ్రతుకిది, నా స్థితి ఇది, నేను ఇలా చెడిపోయాను, యేసుప్రభు నాకు చూపించాడు అని చెప్పి నేను నా తల్లిదండ్రులు కాళ్ళు పట్టుకుని నేను క్షమాపణ అడిగినప్పుడు నా తల్లిదండ్రులు పాత జీవితానికి అదే చివరి దినం అయిపోయింది. నేను వాళ్ళు మారమని చెప్పలేదు, కానీ వాళ్ళ విగ్రహారాధన విడిచిపెట్టి యేసుప్రభు నమ్ముకున్న తర్వాత ప్రభు దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ రకంగా మా ఊర్లో, మా క్యాస్ట్లో, మా వేలు విడిచిన చుట్టాల వరకు ఈ సువార్త అని అందరూ ప్రభు నమ్ముకొని అనేకులు సేవ చేయడం ప్రజెంట్ జరుగుతూ ఉంది. ఈరోజు నాకు పెళ్లి కాకముందు ఫిట్సులతో చనిపోవాలనుకున్న నేను దేవుని దయని బట్టి వివాహం అయ్యి 3 పిల్లలు, 6 మనవళ్ళు, 2 మనవరాళ్లతో ఈ రోజుకి ఆయన రెక్కల చాటున నన్ను కాయడం జరుగుతూ ఉంది. అలాగా నేను కొత్తగా దేవుని నమ్ముకుని అశ్వరావుపేట అనేటువంటి ఊర్లో అక్కడ మేము వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉండగా మా పెద్దబ్బాయి ఒక 1 year ఉంటుంది. ఆ దినాల్లో అతిసార వ్యాధి, కలరా వ్యాధి అని ఉండేది, కరోనా టైప్లో. ఆ అతిసార వ్యాధి మా అందరికీ వచ్చింది. అప్పటికే ఆ ఊర్లో 20-30 మంది చనిపోయారు. మాకు వచ్చింది. మేము ప్రార్థన చేసుకున్నాం. మా బాబు సంవత్సరం పిల్లోడు, శనివారం ఆ రోజు వాడికి స్టార్ట్ అయింది. ఒక 20-30 విరోచనాలు, ఒక 50 దాకా వాంతులు అయిపోయి కళ్ళు తేలబడిపోయి చనిపోయినాడు. కాళ్ళు చేతులు చల్లబడిపోయినాయి. ఈ బిడ్డ ఎలాగ బ్రతుకుతాడు ప్రభువా, జ్యేష్ఠ కుమారుడు, గర్భఫలమైన నా జ్యేష్ఠ కుమారుడు నీకు ఇచ్చిన చాలని పాట పాడుకుంటున్నాం. నీ చిత్తమైతే మేము ముగ్గురు ప్రార్థన చేసి ఆమె నీలో నా బిడ్డ బ్రతికితే నేను సేవకిస్తానని ప్రభు దగ్గర తీర్మానం చేసుకుని ప్రార్థన చేయడం జరిగింది. మేము నలుగురం ప్రార్థన చేసి ఆమెను అనేసరికి చనిపోయిన నా కుమారుడు లేచి తనంతకు తానే కూర్చోవడం జరిగింది. దేవుడి దయ వల్ల దేవుని సేవలో నా కుమారుడు ఇప్పుడు ఉన్నాడు. కానీ ఆ సూచక క్రియ అలాగ జరిగించి ఇప్పటివరకు నా బిడ్డల్ని నన్ను విశ్వాసంలో నిలబెట్టడానికి ఆయన ముందే ప్లాన్ చేసుకున్నాడని నేను నమ్ముతున్నాను. ఆ తర్వాత మరి ప్రభు మాట్లాడతాడంట, నీ పాపములు క్షమించిని అని సమరయ స్త్రీతోనూ పక్షవాయు గల వాళ్ళతోనూ కుష్టివాది వాళ్ళతోనూ యేసు ప్రభు కుమారి కుమారుడా నీ పాపములు క్షమింపబడి అని చెప్పాడు కాబట్టి నీతో కూడా నీ పాపములు క్షమింపబడి అని చెప్పాలి అని సేవకులు నన్ను నడిపించడం ప్రేరేపించడం జరిగింది. అప్పుడు మనుషుల ఎదుటను దేవుని ఎదుటను సరి చేసుకోవడం ప్రారంభించాను. భయపడకుండా ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా తప్పిదములు ఒప్పుకోవడం ప్రారంభించాను. ఆ తర్వాత ప్రభువా నీవు నాతో మాట్లాడు అని నేను అడుగుతూ ఉంటే దేవుడు ఒక వాగ్దానం నాకు చూపించాడు ప్రార్థనలో. అదేంటంటే సామెతల గ్రంథము 4వ అధ్యాయం 25వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆ వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. కానీ అది రక్షణ వాగ్దానం కాదు. అది నీ కనులు తిన్నగాను నీ కనురెప్పలు సూటిగాను నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరుతాయి అని చెప్తే నాకేం అర్థం లేదు. నేను మాది క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ కాదు, క్రిస్టియన్ సంభాషణ అంతకంటే కాదు. ప్రభు నా పాపములు క్షమించమని నేను అడుగుతూ ఉంటే నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును, అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని భద్రంగా కాపాడుకోమంటున్నాడు ఏంటి అని నాకు అర్థం ఒక దేవుని సేవకులతో చెప్పినప్పుడు, తమ్ముడా నీ హృదయంలో నుంచి నిజంగానే జీవధారలు బయలుదేరుతాయి, అనేకులు నువ్వు ప్రభు తట్టు తిప్పుతావు, కానీ ప్రభు మా క్షమించానని కూడా నీతో మాట్లాడాలి అని చెప్పినప్పుడు మళ్ళీ ప్రార్థన చేసి ఒంటరిగా వెళ్ళి నా పాపంలో ఒప్పుకోవడం ప్రారంభించాను. అప్పుడు యెషయా గ్రంథం నేను బైబిల్ తీయకుండానే తెరవబడి నా కనుదృష్టి ఒక వచనం మీద ఉండి ఆ వాగ్దానం దేవుడు నాతో మాట్లాడాడు. యెషయా గ్రంథం 44:22 వచనం ద్వారాగా దేవుడు నాతో మాట్లాడాడు. మంచి విడిపోయినట్లు నీ పాపములను మబ్బు తొలగిపోని అపరాధం తొలగించి ఉన్నానని చెప్పినప్పుడు నా హృదయంలో ఎన్నడూ ఎప్పుడు చూడనటువంటి గొప్ప సంతోషం, గొప్ప ఆనందం. ఇంకా ఇంకా చేయాలి తమ్ముడా, ఇంకా ప్రార్థన చేయాలి, నీ హృదయం తేలికైపోవాలన్నప్పుడు ఆ కొండ మీదకి వెళ్ళి నేను ప్రార్థన చేసుకుంటూ ఉండగా ప్రార్థనలోనే ఒక నిద్ర వచ్చి కన్నుమరుగులాగా ఒక నిద్రలాగా వచ్చింది ప్రేయర్లో. అప్పుడు దేవుడు దర్శనం చూపిస్తూ ఉన్నాడు. నా హృదయంలో భయంకరమైనటువంటి బండలు పేరుకుపోయి నా హృదయం చిన్నగా కనపడుతుంది, కానీ ఇంత పెద్ద నల్లటి వికృతమైన ఆకారంలో ఉన్నటువంటి ఒక బండ నా హృదయంలో దాగి ఉంది. ఆ బండ చుట్టూ వికృతమైన ఆకారంలో చిన్న చిన్న బండలు అతుక్కుని ఉన్నాయి అయస్కాంతంలాగా. ఆ మత్తయి సువార్త 13వ అధ్యాయంలో ఉన్నటువంటి విత్వాను ఉపమానం ఈ సహవాసంలో దేవుని సేవకులు వివరిస్తూ ఉన్నప్పుడు నాకు అర్థమైంది, నిజమే ఈ పాపపు బండలు నాలో ఉన్నాయి అని చెప్పి నేను అవన్నీ కక్కడం, ఒప్పుకోవడం, కడుక్కోవడం ప్రారంభించినప్పుడు ఆ బండ రెండు హస్తాలు వచ్చి ప్రత్యక్షమైన నా హృదయంలో నా బండని ఇలా డొల్లించినప్పుడు అది డొల్లుకుంటూ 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 కన్ను చూపు మేరకు వెళ్ళి ఒక సముద్రంలో పడిపోయింది. పడిపోయిన తర్వాత నేను ఎంత తేలిగ్గా ఉన్నానంటే ఒక పేపర్ బరువు అంత ఉన్నాను. ఒక్కడనే పక్కపక్క నవ్వుతున్నాను, ఒక్కడనే డాన్స్ చేస్తున్నాను, ఎగురుతున్నాను, గంతులు వేస్తున్నాను. ఆ సంతోషం కోసం, ఆనందం కోసం ఎన్నో సినిమాలు చూశాను, ఎంతో పాపంలో బ్రతికాను. ఎంత పాపంలో బ్రతికినా కానీ దేవుడు నాతో మాట్లాడినప్పుడు, దేవుడు నన్ను దర్శించినప్పుడు ఉన్నటువంటి ఆ సంతోషం, ఆ ఆనందం ఏ సినిమాల్లోనూ ఏ పాపంలోనూ లేదు. ఈ లోకంలో బ్రతికిన దానికన్నా తక్కువ సంతోషం దేవుళ్ళో ఉన్నట్లయితే ఎప్పుడో దేవుడు నేను విడిచిపెట్టేసేవాడిని. కానీ అంతకు మించిన ఆనందం ప్రభు మనతో మాట్లాడినప్పుడు కలుగుద్దని నన్ను దేవుని సేవకులు చెప్పినప్పుడు, దేవుడు నాతో మాట్లాడినప్పుడు చెప్పన సఖ్యం కానీ గొప్ప ఆనందం, గొప్ప సంతోషం నేను రుచి చూశాను. రుచి చూసి అప్పటి నుంచి కూడా అనేకుల్ని ప్రభు తట్టు తిప్పడానికి దేవుడు ఎంతో సహాయం చేస్తూ ఉన్నాడు. కొంతమంది సేవకులను కూడా దేవుడు లేపుకున్నాడు. కొన్ని సంఘాలు కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. ఈరోజు వరకు కూడా నా కుటుంబంలో ఎలాంటి మరణకేక వినపడకుండా దేవుడే నన్ను, నా బిడ్డల్ని, నా మనవల్ని కాపాడుతూ వస్తున్నాడు. ప్రభు నందు ప్రియులారా, మీలో ప్రభు ఎరిగిన వాళ్ళు, ఈ సాక్ష్యం వినేటువంటి వాళ్ళు మా కోసం, మా బిడ్డల కోసం, నేను నా కుటుంబం అంతం వరకు ప్రభువులో నమ్మకంగా బ్రతుకులాగున మీరు మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఆశించినంత, దేవుడు దేవుని సేవకులు ఆశించినంత మెట్టులో నేను లేను. అలాగ ఉండడానికి కూడా నా కొరకు ప్రార్థన చేయండి. ఈ సాక్ష్యం ఇంతటితో ముగిస్తున్నాను. వందనాలు. అదంతా ఎడిట్ చేసి ఎలా పెడతారో పెట్టండి. వచ్చేసింది ఇది.